నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పద్మజ. ఉగాది పండుగ రోజు చేసుకునే బొబ్బట్లని నేను ఎలా చేశానో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. నేను ఫస్ట్ టైం చేశానండి Bobbatlu. ఇంత రుచికరంగా, ఇంత సాఫ్ట్గా, ఇంత మెత్తగా, ఇలా పొరలు పొరలుగా ఎంత బాగొచ్చాయో Bobbatlu. అసలు ఎంత బాగొచ్చాయంటే నేనే నమ్మలేకపోతున్నాను. మా ఇంట్లో వాళ్ళైతే ఈ చిట్టి చిట్టి నేతి బొబ్బట్లని భలే ఎంజాయ్ చేశారు. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా నేను ఫస్ట్ టైం చేసిన ఈ చిట్టి చిట్టి బొబ్బట్ల రెసిపీని మీకు చూపిస్తాను. ముందుగా నేను ఒక హాఫ్ కప్పు శనగపప్పుని ఒక మూడు గంటల ముందు రెండు సార్లు శుభ్రంగా కడిగేసి నానబెట్టుకున్నాను. మూడు గంటలకి పప్పు చక్కగా నానిపోయిందండి. ఈ నానిపోయిన పప్పుని కుక్కర్లో వేసి ఒక మూడు విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మనము బొబ్బట్ల కోసం పిండిని కలుపుకుందాము. పిండి కలుపుకోవడానికి వెడల్పాటి గిన్నె తీసుకొని అందులోకి నేను ఒక హాఫ్ కప్పు మైదా పిండి తీసుకుంటున్నాను. ఇదే కప్పుతోటి నేను ఇంకో కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. నేను రెండు సమానంగా తీసుకుంటున్నానండి. ఇప్పుడు మనం ఈ పిండిలోకి ఒక పావు టీ స్పూను పసుపు వేసుకుందాము మంచి కలర్ కోసం. అలాగే ఒక హాఫ్ స్పూను ఉప్పు కూడా వేసి ఈ పిండి అంతా ఒకసారి మంచిగా కలిసేలాగా కలుపుకొని ఇందుట్లోకి ఒక స్పూను నెయ్యి వేసుకున్నాను. ఈ నెయ్యి అంతా పిండికి బాగా పట్టేలాగా కలిపేసుకొని కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ఈ పిండిని చపాతీ పిండి కంటే కూడా కొంచెం పల్చగా కలుపుకున్నాను. దీనివల్ల Bobbatlu చాలా మెత్తగా వచ్చాయన్నమాట. ఇలా కలుపుకున్న ఈ పిండిని కనీసం ఒక గంట పాటైనా మనం ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. నేను అచ్చంగా ఇవి నేతితోటే చేస్తున్నానండి Bobbatlu. అందుకనే పిండి తడుపుకునేటప్పుడు కూడా పైనుంచి ఒకటి రెండు స్పూన్లు నెయ్యిని వేసుకొని కలుపుకుంటున్నాను. అచ్చంగా నెయ్యితోనా చేసుకోవచ్చు, లేదంటే అచ్చంగా నూనెతోనైనా చేసుకోవచ్చు. ఈ Bobbatlu నేతితో అయితే చాలా బాగుంటాయి. ఇలా నెయ్యి వేసుకొని పిండిని నేను ఇలా మెత్తగా ఒత్తుకున్నాను. చూడండి, ఇలా మెత్తగా కలుపుకున్న పిండి పైన ఇంకొంచెం నెయ్యి వేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక గంట పాటు పక్కన పెట్టేసుకున్నాను. ఈ పిండి నానేలోపు నేను పూర్ణం రెడీ చేసుకున్నాను. పూర్ణం కోసం నేను ముందుగానే కుక్కర్లో మూడు విజిల్స్ రానిచ్చానండి శనగపప్పుని. అది మంచిగా ఉడికిపోయింది. దీంట్లో కొన్ని నీళ్లు మాత్రమే మిగిలాయి. ఆ నీళ్లను కూడా ఒక స్ట్రెయినర్ సాయంతో తీసేసుకున్నాను. ఇలా ఉడికించుకున్న శనగపప్పుని పూర్తిగా చల్లారనివ్వాలండి. శనగపప్పు పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు నేను దీన్ని మిక్సీలో వేసుకొని జస్ట్ ఒకటి రెండు సార్లు పల్స్ మోడ్లో తిప్పుకున్నాను. ఇది మెత్తగా అయిపోయింది అనమాట. చూడండి, నేను ఇక్కడ మీకు చూపిస్తున్నట్టుగా ఇలా రుబ్బుకున్న ఈ శనగపప్పుని నేను డైరెక్ట్గా ప్యాన్లోకి వేసుకుంటున్నాను. పూర్ణం ఉడికించుకోవడానికి వీలుగా ఉన్న ప్యాన్లోకి ఈ పిండినంతా కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు పూర్ణంలో స్వీట్ కోసము ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నానో అదే కప్పు నిండా బెల్లం తీసుకుంటున్నాను. ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. ఇలా తీసుకున్న తర్వాత డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టేసి దీన్ని బాగా కలుపుకోవాలి. ఇది ఒక ఐదు పది నిమిషాల్లో మన పూర్ణం పిండి రెడీ అయిపోతుంది. మనం బెల్లం తురిమేసుకున్నాం కాబట్టి బెల్లం తొందరగా కరిగిపోతుందండి.
మనం శనగపప్పుతో చేసుకుంటాం కదండి బొబ్బట్లని. నా ఫ్రెండ్ బబిత అయితే కందిపప్పుతో చేస్తుంది, చాలా బాగుంటాయండి, చాలా రుచిగా చేస్తుంది. నెక్స్ట్ టైం నేను కందిపప్పుతో కూడా మీకు Bobbatlu చేసి చూపిస్తాను. ఇలా మన పూర్ణమంతా దగ్గర పడిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ నెయ్యి, అలాగే ఒక పావు టీ స్పూను ఇలాచి పౌడర్ వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పూర్ణం ఉడికించుకునేటప్పుడు స్టవ్ ఎప్పుడు కూడా మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని మనం దగ్గరే ఉండి కలుపుకోవాలి. చూడండి, పూర్ణం ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది, అంటే మన పూర్ణం పిండి రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పూర్ణాన్ని అంతా కూడా ప్యాన్ కి ఇలా స్ప్రెడ్ చేసామంటే పూర్ణం పిండి తొందరగా చల్లారిపోతుంది. ఒక పది నిమిషాలకి ఈ పూర్ణం అంతా చక్కగా చల్లారిపోయింది. ఇప్పుడు మనం ప్యాన్ నుంచి ఈ పూర్ణాన్ని అంతా కూడా ఇలా ఒక దగ్గరికి చేసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకుందాం. చేతికి నెయ్యిని రాసుకొని మనం పూర్ణాలు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో రౌండ్ రౌండ్ బాల్స్ చేసుకోవాలి. మనం పూర్ణ ఉండలన్నీ ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే మనకు పని తొందరగా అయిపోతుంది. నేనైతే చిన్న చిన్నవి చేస్తున్నానండి Bobbatlu, అందుకనే నేను పూర్ణం కూడా చిన్న ఉండలే చేస్తున్నాను. మీకు కావాల్సిన సైజులో మీరు చేసుకోవచ్చు. పూర్ణం పిండి చల్లారిన కొద్దీ గట్టి పడుతుందండి. ఫ్యాన్ కింద కనుక పెడితే అది మొత్తం పొడైపోయే ప్రమాదం ఉంది. అందుకని మీరు పూర్ణాలన్నీ చేసుకున్న తర్వాత దానిపైన మూత పెట్టేయండి. చూడండి, నేను ఇలా పూర్ణాలన్నీ రెడీ చేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం గంట పాటు నానబెట్టుకున్న పిండి ఎలా ఉందో చూద్దాం. చూడండి, పిండి గంట సేపు నాని మంచిగా మెత్తగా తయారైంది. దీన్ని ఇంకోసారి చేత్తో బాగా గట్టిగా కలుపుకుంటూ మెత్తగా ఒత్తుకోవాలి. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న పిండి ముద్దలు రెడీ చేసుకుందాము. మనం పూర్ణం పిండి ఎంతైతే తీసుకుంటున్నామో ఈ పిండి కూడా అదే సైజులో తీసుకోవాలి. మనం పిండి ఎక్కువ పెట్టేసామనుకోండి, దీనికి వేస్ట్ ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. రెండు సమానంగా తీసుకున్నామంటే Bobbatlu ఒత్తడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ పిండి ముద్దల్ని ఫ్యాన్ గాలికి ఆరిపోకుండా ఒక్కొక్కటి తీసుకొని మూత పెట్టేసుకొని వీటిని మనం ఇప్పుడు Bobbatlu ఒత్తుకుందాము. నేను ఇక్కడ Bobbatlu ఒత్తుకోవడానికి ఒక బటర్ పేపర్ తీసుకున్నాను. బటర్ పేపర్ పైన కొంచెం నెయ్యి వేసుకొని ఈ నెయ్యినంతా బటర్ పేపర్ కి అప్లై చేసుకోవాలి. ఇలా నెయ్యిని అప్లై చేసుకున్న తర్వాత ఒక పిండి ముద్దను తీసుకొని చేతికి నెయ్యి రాసుకొని చిన్న పూరిలాగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ పిండిలో మనం రెడీ చేసి పెట్టుకున్న పూర్ణాన్ని పెట్టి అంచులన్నీ మూసేసేయాలి. పూర్ణం పిండి బయటికి రాకుండా నాలుగు వైపుల నుంచి కూడా కవర్ చేస్తూ పిండి ముద్దని ఇలా రౌండ్ గా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకునే ఈ పిండి ముద్దని ఇప్పుడు మనం బటర్ పేపర్ మీద పెట్టి చేతికి కొంచెం నెయ్యి రాసుకొని రౌండ్ గా బొబ్బట్లని ఒత్తుకోవాలి. కొంచెం కొంచెం నెయ్యి రాసుకుంటూ రెండు వైపులా కూడా ఈ బొబ్బట్లని ఒత్తుకోవాలి. ఇప్పుడు మనం పైనుంచి బటర్ పేపర్ ని పెట్టుకొని పల్చగా బొబ్బట్లని ఒత్తుకోవాలి. నాకైతే ఈ బటర్ పేపర్ తోటి చాలా ఈజీగా ఉందండి. ఈ Bobbatlu చాలా చక్కగా స్ప్రెడ్ అయ్యాయి, అలాగే పల్చగా కూడా వచ్చాయి అన్నమాట. మీరు కావాలంటే రొట్టెల కర్రతో కూడా వీటిని ఒత్తుకోవచ్చు. నాకైతే ఇలాగే మంచిగా అనిపించింది. నేను Bobbatlu చిన్న చిన్నవి చేస్తున్నాను కాబట్టి నాకు చాలా తొందరగా అయిపోయాయండి. మీరు పెద్దగా చేసుకుంటే కనుక ఇంకొంచెం టైం పడుతుంది. చూడండి ఎంత చక్కగా స్ప్రెడ్ అవుతున్నాయో కదా. నేను ఫస్ట్ టైం చేసినా కూడా Bobbatlu చాలా చక్కగా వచ్చాయండి. అలాగే చాలా పల్చగా కూడా వచ్చాయి. నేను మీకు ఇప్పుడు బటర్ పేపర్ తీసి చూపిస్తాను, చూడండి ఎంత బాగా వచ్చాయో. రౌండ్ షేప్ అయితే రాలేదు కానీ నాకైతే Bobbatlu చాలా పల్చగా చాలా బాగా వచ్చాయి. మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి ఎంత పల్చగా వచ్చాయో. నేను ఒక్కదాన్నే చేస్తున్నాను కాబట్టి బొబ్బట్లన్నీ ఒక్కసారి రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత అన్ని ఒక్కసారే కాల్చుకున్నాను. మీకు కనుక ఎవరన్నా సాయం ఉంటే ఒక్కొక్కరు చేస్తుంటే ఇంకొకరు కాల్చుకుంటుంటే పని తొందరగా అయిపోతుంది. చూడండి, నేను అన్ని Bobbatlu ఇలా రెడీగా బటర్ పేపర్ పైన చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఈ బొబ్బట్లని కాల్చుకుందాం. నేను స్టవ్ పైన పెనాన్ని పెట్టుకుని దాన్ని బాగా వేడైన తర్వాత పైనుంచి ఇలా నెయ్యి అప్లై చేసుకున్నాను. ఇలా నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా బొబ్బట్టుని వేసుకొని కాల్చుకుందాం. ఈ బొబ్బట్టు ఒక రెండు మూడు సెకండ్లు అలాగే ఉంచేసి రెండు మూడు సెకండ్ల తర్వాత ఇంకో వైపుకి తిప్పుకొని కాల్చుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత పైనుంచి ఇంకొంచెం నెయ్యిని వేసుకుంటూ రెండు వైపులా కూడా మంచిగా కాలేలాగా కాల్చుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపు కూడా నెయ్యి వేసుకొని కాల్చుకోవాలి. ఈ చిట్టి చిట్టి నేతి Bobbatlu నాకు భలే నచ్చాయండి. మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. నాకైతే ఫస్ట్ టైం చేసినట్టు అనిపించలేదు, చాలా బాగా కుదిరాయి అనమాట. నేను అన్ని ఒక్కసారి చేసి పెట్టుకున్నాను కాబట్టి నాకు కాల్చడానికి పెద్దగా టైం ఏం పట్టలేదండి. చాలా తొందరగానే నేతి Bobbatlu రెడీ అయిపోయాయి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. అలాగే టేస్ట్ కూడా అయితే చాలా బాగా కుదిరిందండి. ఇలా పండగలకు కానీ, లేదంటే ఏదన్నా స్పెషల్ అకేషన్స్ కి కానీ, లేదంటే మీకు స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ ఇలా బొబ్బట్లను చేసేసుకోవచ్చు. నేనైతే నెక్స్ట్ టైం నుంచి ఇంకొంచెం పెద్దగా చేయడానికి ట్రై చేస్తాను. ఇలా రెడీ చేసుకున్న ఈ బొబ్బట్లని తినేటప్పుడు పైనుంచి వేడివేడిగా ఇంకొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే ఆహా సూపర్గా ఉంటాయండి. కొన్ని ప్రాంతాల్లో అయితే ఈ బొబ్బట్లని నేతిలో ముంచుకొని కూడా తింటారు. నేను చేసిన ఈ Bobbatlu చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. మీకు ఒకటి తుంపి చూపిస్తాను చూడండి. చాలా మెత్తగా పొరలు పొరలుగా చాలా బాగా వచ్చాయండి. నేను తీసుకున్న పిండి కానీ పప్పు కానీ అన్ని కొలతలు సరిగ్గా సరిపోయాయండి. తీపి కూడా ఎక్కువ అవ్వలేదు, అలాగని తక్కువ కూడా అవ్వలేదు, సమానంగా చాలా టేస్టీగా ఉన్నాయి. Bobbatlu మనం రవ్వ Bobbatlu చేసుకోవచ్చు, అలాగే పెసరపప్పు Bobbatlu కూడా చేసుకోవచ్చు, అలాగే చిలకడ దుంపలతో కూడా చేసుకోవచ్చు. కానీ శనగపప్పుతో చేసిన రుచే వేరండి. నేను ఫస్ట్ టైం చేసిన ఈ చిట్టి చిట్టి నేతి Bobbatlu మీకు గనక నచ్చితే మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.